కానీ సీఎం జగనన్న కరెక్ట్ రైట్ పర్సన్ ఎన్నుకొని ఇప్పుడు హెల్త్ మినిస్టర్గా ఇవాళ చేసే హెల్త్ ప్రొఫైల్ అన్నీ కూడా అన్నిటికీ సీఎం గారితో రాపట్టున్న సీఎం గారి దగ్గర ఎదురైన సమస్యని చెప్పాలి అంటే రియల్లీ గ్రేట్గా చెప్పగలిగేది ఒక రజనీ మేడం అని గర్వంగా చెప్పొచ్చు. ఎంతో మందిని చూసాం, కానీ మేము ఎన్ని విన్నపాలు ఇచ్చినా ఎంతో మందికి ఉన్నారు, కానీ వాళ్ళకి ఏది రెస్పాన్స్ లేదు. మేడం గారి దగ్గరికి ఏది ఇచ్చినా మేము వచ్చిన షార్ట్ పీరియడ్లో చూస్తున్నాం, ప్రతి సమస్యకి దానికి సమాధానం ఇస్తున్నారు. ఇక్కడ కావచ్చు ఎక్కడైనా సరే తను చేతనైతే చేస్తున్నారు, లేకపోతే సలహా చెప్పి చేస్తున్నారు. అటువంటి మేడం గారిని మా ఏరియాకు రావడం నిజంగా మేము చేసుకున్న అదృష్టం అనుకుంటున్నాం. మా ఏరియాలో మేడం గారు రావడం కూడా మాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలాంటి మేడం గారిని మళ్ళా మళ్ళా మాకు మేడం గారు మళ్ళా వచ్చి మళ్ళా మినిస్టర్ అయ్యి మా అభిమానాన్ని అందరికీ కూడా మేము చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేడం గారిని మరొక్కసారి, మేడం గారిని టైము కొంచెం తక్కువ ఉందన్నారు, అందువల్ల మేడం గారిని మనకి విలువైన స్పీచ్ని ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
Thank you Sanjeev Reddy అన్న. అందరికీ నమస్కారం. ఈరోజు dignocon 2024 కార్యక్రమానికి మరి ఈరోజు మన గుంటూరులో ఇంత పెద్ద కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేసుకుని మరి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి కూడా, వేదిక మీద ఉన్నటువంటి వారికి, అలాగే ఈ కార్యక్రమం కోసం నలుమూలల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను మాట్లాడబోయే ముందు ఖచ్చితంగా కోవిడ్లో మీ అందరూ చేసినటువంటి కష్టం, మీరందరూ పడినటువంటి కృషి, మరి వాటికి ఖచ్చితంగా నేను మీ అందరికి కూడా ఖచ్చితంగా మీ అందరినీ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ వేదికగా మీ అందరినీ కూడా కలుసుకుంటున్నాను కాబట్టి మీ అందరికీ కూడా నా thanks తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు దాకా కూడా మీరు చూసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు వైద్య ఆరోగ్య రంగం గురించి గర్వంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇతర రాష్ట్రాల్లో చెప్పగలుగుతుంది. ఈరోజు దేశంతోనే వైద్య ఆరోగ్య రంగంలో ఈరోజు జగనన్న పాలనలో మనం తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు కావచ్చు, మనము తీసుకొచ్చినటువంటి గొప్ప గొప్ప ఇనిషియేటివ్స్ కావచ్చు, ఈరోజు గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాము. అండ్ అలాగే మీ అందరూ కూడా you're not dealing, మీరు ఈ వ్యవస్థతో లింక్ అయి ఉన్నారు కాబట్టి రెగ్యులర్గా మనం తీసుకొస్తున్నటువంటి రిఫార్మ్స్ కావచ్చు, ఇంప్రూవ్మెంట్స్.